2 డేస్ నుంచి ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేయంగాల్నే ఒక్కటే రీల్స్ అండి. దేని గురించి అనంటే నాకు కనిపించినవి ఆ శారీ కాంట్రవర్సీ గురించి ఎక్కువ రీల్స్ చూస్తున్నాను. కామెంట్స్ చదువుతున్నాను. నాకు I don't want to interfere in that topic because మన జోన్ కంప్లీట్‌లీ డిఫరెంట్ అండి. బట్ నాకు అనిపించింది ఏంటి అనంటే, కష్టపడి ప్రతి ఒక్కళ్ళు పైకొచ్చుంటారండి. ఇన్‌స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేయడం, ఎవ్రీ ఫాలోవర్‌ని గెయిన్ చేయడం is not that easy. అనుకున్నంత ఈజీ ఏం కాదు. చూడగానే వీళ్ళకి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, వచ్చేసారు అని అంత ఈజీ కాదండి. ప్రతి ఒక్క ఫాలోవర్ పెరిగినప్పుడల్లా మనకెంత హ్యాపీనెస్ ఇస్తుందో అది ఈ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకే తెలుస్తది. డెఫినెట్‌గా ప్రతి ఒక్కళ్ళు జీరో నుంచే వచ్చుంటారు. ఉమెన్‌కి ఉమెన్ సపోర్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క హార్డ్ వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అనేది డెఫినెట్‌గా చూస్తారు. అది ఏ రోజైనా. ఒకళ్ళనొకళ్ళు బ్లేమ్ చేసుకోవడం నాకంత ఆర్గానిక్‌గా అనిపియలేదు. సో, ఇది నేను చెప్పింది మీకు నిజమే అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thank you so much for supporting Sindhu Arts and Crafts. Thank you.